హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్ అనమాట. మినిమం 5 శారీస్ తీసుకున్నా కానీ రిటైల్ గా కూడా ఇస్తారు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి శ్రావణ మాసం స్పెషల్ కింద. సో ఈ రోజు ఆఫర్స్ ఏంటి అని ఎగ్జైటింగ్ గా చూస్తున్నారా? అది కూడా సూపర్ సూపర్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసారండి. టాప్ 3 కలెక్షన్స్ అయితే మీకు ఈ రోజు షేర్ చేస్తున్నా. మహేశ్వరి సిల్క్స్ శారీస్ కానీ, కలంకారీ శారీస్ కానీ, ఇంకా బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న బ్రష్ ప్రింట్ శారీస్ కానీ అన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ విత్ తక్కువ బడ్జెట్ లో మనకి ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట. Guntur నుంచి ఈ రోజు టోటల్ గా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసాను. రోజు చెప్పినట్లే మీకు చెప్పాను కదా, లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అనేది వచ్చేస్తాను. ఈ రోజు మనకి మహేశ్వరి సిల్క్స్ తో వచ్చేసాను అనమాట.
ఓకే, ప్రజెంట్ బాగా hot cake item.
కంప్లీట్ గా full Trending అనమాట. మార్కెట్ లో మీరు ఎక్కడ చూసినా 1000+ లో ఉండే item Maheshwari silks with heavy fabric తో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట.
Okay, border కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ మహేశ్వరి సిల్క్స్ లోనే మనకి టోటల్ గా ఇక్కత్తు పోచంపల్లి ప్యాటర్న్స్ తో మీ ముందుకు వచ్చేసాను. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. కంప్లీట్ గా వీవింగ్ వచ్చేసి డిజైన్ చూసుకోండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. కింద చిన్న బోర్డర్ వస్తుంది అనమాట.
Okay, both sides border run అవుతుంది.
బోర్డర్ ఇది వచ్చేసి పల్లో చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్ గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా పల్లో టోటల్ గా కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఓకే,
దీనికి డిఫరెంట్ గా ఇది కూడా ఇచ్చేసాడండి. అంటే మీకు ఒరిజినల్ అనమాట, డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
ట్యాజిల్స్ కూడా భలే డిఫరెంట్.
999 ఆన్లైన్ లో అమ్ముతున్నారు. ఈ రోజు మీ ముందుకు వస్తే స్పెషల్ రేట్ లో తీసుకొచ్చేసాను. రేట్ అయితే తర్వాత చెబుతాను. ఫస్ట్ ఐటమ్ చూడండి.
ఓకే,
కంప్లీట్ గా శారీ మొత్తం మీకు డిజైన్ వచ్చేస్తుంది అనమాట. పోచంపల్లి ఇక్కత్, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ తో సహా వస్తుంది. మన దగ్గర మిక్స్ ఐటమ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ ఉండదు అనమాట. 630 పక్కా కటింగ్ తో ఇదే వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా టచ్ చేసి చూడండి ఎంత స్మూత్ గా ఉందో, హెవీగా ఉందన్నమాట.
చాలా స్మూత్ గా ఉంది,
ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా హెవీగా ఉంది. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు 630 పక్కా కటింగ్. అబ్బో బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ తో ఇచ్చేసాడు. సూపర్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఐటమ్ కూడా. మీరు ఇంటి దగ్గర వాడుకుందామన్నా కూడా తీసేసుకోవచ్చు.
చాలా స్మూత్ గా ఉందన్న.
ఎందుకంటే 4 చీరలు తీసేసుకోవచ్చు, 4 డిజైన్స్ మీద కలిపి కూడా. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే ఉందన్నమాట మన దగ్గర. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి 4 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తారు అన్నమాట. ఇట్లా కంప్లీట్ గా 4 కలర్స్ మ్యాచింగ్, ఏ డిజైన్ లో అయినా సరే మనకి 4 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది అన్నమాట. ఇట్లా ఇది ఒక డిజైన్ అనమాట.
ఓకే
దీంట్లో మీకు దగ్గర దగ్గరగా 5 నుంచి 6 డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. సో కంప్లీట్ గా ఏ డిజైన్ తీసుకున్నా ఒకటే రేట్ పడుతుందండి. మినిమం అయితే దీంట్లో 10 శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్, నేను చెప్పే రేటు అలాగే ఉంది, ఇచ్చే రేటు అలాగే ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్ గా సెకండ్ డిజైన్ చూడండి.
ఓకే,
అసలుకి ఏ డిజైన్ చూసినా కూడా ఇంత బాగా ఎక్కడా కూడా ఉండవు అనమాట డిజైన్.
అంత బాగా తీసుకొచ్చేసాను. సెలక్షన్ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయి. ఒక దాంట్లో ఉన్నట్టు ఒక దాంట్లో ఉండదు అనమాట, కొంచెం మారుతా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇచ్చోండి కంప్లీట్ గా leheriya pattern, one of the best pattern అనమాట.
Okay
మీకు మహేశ్వరి సిల్క్స్ లోనే ఎక్సలెంట్ గా ఉంటుంది ఈ ప్యాటర్న్ కూడా. ఇట్లా set wise bundle to bundle ఉంటుందండి మన దగ్గర. కలర్స్ కూడా చూసుకోండి, ఇట్లా 4 కలర్స్ మ్యాచింగ్. అంటే మీకు ఎట్లా చూపించట్లేదంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్ని ఓపెన్ చేసి కవర్లు తీసి చూపించడానికి ఉండదు కాబట్టి జస్ట్ శాంపిల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నాను. మీకు ఏ డిజైన్ లో కావాలంటే ఆ డిజైన్ లో పిక్ పెట్టండి, లేకపోతే వీడియో కాల్ చేయండి, దాంట్లో మీకు కలర్స్ అనేది చూపిస్తాను అనమాట. ఈ డిజైన్ కూడా చూసుకోండి, సూపర్ గా ఉంది ఈ ప్యాటర్న్ అయితే. ఈ ప్యాటర్న్ కూడా లేటెస్ట్ ప్యాటర్న్స్ అనమాట, డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. ఇట్లా మీకు దీంట్లో మోడల్స్ కూడా చాలా ఉన్నాయి మీకు. ఇది ఒక సేమ్ ఇలాగే ఓపెన్ చేశాను కాబట్టి ఇలాగే ఉంటాయి శారీస్ మొత్తం. ఈ రోజు మహేశ్వరి సిల్క్స్ వచ్చేసి మీకు శ్రావణ మాసం ఆఫర్ కిందండి ఓన్లీ 649 రూపీస్ అనమాట.
okay
only 649, 649 రూపాయలు. 999 రూపాయలు ఉండే ఐటమ్ మీరు ఎంత పర్సెంట్ డిస్కౌంట్ తీసుకుంటారో తీసుకోండి. 30% అనుకుంటారా, 40% అనుకుంటారా, కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఇది రీటైల్ అయితే ఇవ్వనండి, ఒక్కొక్క శారీ అయితే ఇవ్వను అసలుకి. హోల్సేల్ సెట్ వైజ్ గా తీసుకుంటే మాత్రమే ఈ రేట్ అండి. Guntur ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళు అయితే మాక్సిమం షాప్ కు రండి, ఎందుకంటే మీకు షాప్కి వస్తే ఏంటంటే వందల రకాలు దొరుకుతాయి. ఒక్క ఐటమ్ రెండు ఐటమ్స్ వీడియోలో చూసే కన్నా లేదా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు చాలా రకాలు దొరుకుతాయి కాబట్టి సో సాటిస్ఫై అవుతారు అనమాట. ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తున్నారా వీడియోలో, అన్ని పట్టవు కాబట్టి 4-5 డిజైన్స్ చూపిస్తాం. మీరు కంప్లీట్ గా వచ్చినట్లయితే హోల్సేల్ లో చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. చూశారు కదా ఎంతమంది వచ్చి తీసుకుంటున్నారో. సో అలా ఉంటది ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. అలాగే మీకు కలంకారీ తీసుకొచ్చేసాను. ఇది మహేశ్వరి సిల్క్ కాదండి, ఇది ఫ్యాన్సీ జార్జెట్ లో వచ్చింది. Full Kalamkari full trending లో ఉంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట.
okay.
మెత్తగా ఉంది. అంటే ఇది నా దగ్గర అయితే ఎక్కువ స్టాక్ లేదండి. నా దగ్గర శాంపిల్ ఒక 20 పీసులు 30 పీసులు అంటే మాకు ఏంటంటే కొత్తగా తయారు చేసినప్పుడు ఏంటంటే శాంపిల్ గా బండిల్స్ పంపిస్తారు, ఐటమ్ ఎలా ఉంది దానికి అందుకనే. సో ఈ ఐటమ్ అయితే శాంపిల్ వచ్చింది, ఒక 30 పీసెస్ వచ్చినాయి అనమాట. కంప్లీట్ గా డిజైన్ కూడా చాలా జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది ఐటమ్ కూడా.
Okay, ఇది కూడా చాలా స్మూత్ గా ఉంది. ఓకే
ఇదిగోండి పల్లో కూడా కంప్లీట్ గా పల్లో చూసుకుని ఎంత బాగా ఇచ్చాడు.
okay
contrast blouse, అలాగే కింద బార్డర్ మ్యాచింగ్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఆ టైప్ లోనే ఇచ్చాడు అనమాట. జార్జెట్ వీల్లో కూడా చాలా మెత్తగా ఉంది, స్మూత్ ఉంది బాగా ఐటమ్ కూడా. దీంట్లో కూడా టోటల్ గా 5 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చిందండి. ఎట్లా 5 colours matching అయితే ఉంది.
okay.
ఇది కూడా ఇది ఈ రేటు చూస్తే మాత్రం కంప్లీట్ గా మామూలుగా ఉండదు అనమాట.
Light chart కి డార్క్ చార్ట్ అయితే పేరప్ చేశారు.
ఈ రేట్ చెప్పిన తర్వాత ఇంత తక్కువ రేట్ లో వస్తుంది అనమాట. ఓన్లీ 519, 519 రూపాయలు మాత్రమే.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది.
650 అమ్మే ఐటమ్ అనమాట. కంప్లీట్ గా 650 ఐటమ్ మనకి 519 రూపాయలు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క ఆఫర్ కూడా మన దగ్గర గణేష్ శారీస్ లో ఏంటంటే శ్రావణ మాసం వచ్చేసరికి ఏంటంటే మీకు కంప్లీట్ గా ఆఫర్ సేలే నడుస్తుంది అనమాట. అంటే ఒక్కరోజు 1 day offer, 2 days offer, 3 days offer కాదండి, కంప్లీట్ గా 30 డేస్ సేల్ అనమాట మనది. 30 డేస్ ఆఫర్ సేల్, ప్రతి ఒక్క రోజు కూడా ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
కంప్లీట్ గా ఏ రోజు చూసినా ఏ వీడియో చూసినా మీకు ఆఫర్సే, ఆఫర్ లేకుండా ఏ వీడియో కూడా ఉండదు. అంటే ఆఫర్ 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 అంటే నాకు రాకుండా నేను ఏమనండి, అది మార్కెట్ లో ఒక ఎగ్జాంపుల్ ఒక 500 ఉందనుకోండి, మన దగ్గర 470 ఉంటుంది. మార్కెట్ రేట్ కన్నా మన దగ్గర వేరియేషన్ అయితే 100% ఉంటుంది. కంపేర్ చేయండి, ఏ వీడియో ఎంత పెద్ద షాప్ తో అయినా మన Ganesh Sarees అయితే కంపేర్ చేసుకోండి, ఇబ్బంది లేదు.
హోల్సేల్ లోనే.
అందరికన్నా మన దగ్గర అయితే ఒక 20-30 రూపీస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుందండి. అంటే 100 రూపాయలు 200 రూపాయలు వేరియేషన్ ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే హోల్సేల్ అంత మార్జిన్స్ ఉండవు. సో బయట కన్నా 30 to 40 rupees variation. ఒక చీరకి 30 రూపీస్ అండి, 10 చీరలకి 50 చీరలకి. సో వేరియేషన్ మీకు అక్కడ అర్థమైపోతుంది కదా. సో ఏదైనా సరే రేట్లు చూసి కొనుక్కోండి. ఐటమ్స్ అయితే మన దగ్గర చాలా వచ్చున్నాయి. మీకైతే కొన్ని కొన్ని ఐటమ్స్ చూపించగలుగుతున్నాను, అన్ని చూపించలేను కాబట్టి ఒక ఐటమ్స్ కూడా మొత్తం ఐటమ్స్ కలిపి కూడా ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఇంట్రో జస్ట్ ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ ఉందని రేట్లు చెప్పను, అట్లా ఆ ఐటమ్ కూడా ట్రై చేస్తాను చూడటానికి. చూడండి ఒకసారి, ఇదైతే లేటెస్ట్ గా వస్తుందండి ప్యాటర్న్ కూడా లేటెస్ట్ గా ఇలాంటి ఐటమ్.
ఓకే
ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసానికి ఇట్లా కంచి బోర్డర్ కావాల్సిందే. ఎవరు కొన్నా శారీ అనేది మనకి ఇప్పుడు వాంటింగ్ జనాలని చూస్తా ఉంటాం కదా, కస్టమర్స్ వాంటింగ్ ఎలా ఉందంటే ఎవరికైనా సరే కింద బోర్డర్ కావాలి, రేట్ తక్కువలో కావాలి, క్వాలిటీ బాగుండాలి. ఇది మీ ముందుకు తీసుకొచ్చేసారు. జస్ట్ తక్కువ రేట్ అన్నమాట, చాలా తక్కువ రేటు, ఓన్లీ 549, ఓన్లీ 549.
ఓకే
కంప్లీట్ గా ఇది కూడా 8 కలర్స్ కాంబోనా 6 కలర్స్ కాంబో అయితే ఉందండి. ఇట్లా 6 కలర్ కాంబినేషన్స్ తో ఉంది మనకి టోటల్ గా.
ఓకే, అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఓన్లీ 549 రూపాయలు. అన్న 200 రూపాయల చీరలు 300 రూపాయల చీరలు ఆఫర్ లో అన్నావు, ఈ ఐటమ్ ఎందుకు చూపిస్తున్నావు అన్న అనొచ్చు. అమ్మా సేల్ చేసే వాళ్ళు అంటే ఓన్లీ తక్కువ చీరలే చేయరండి, మనకి మంచి మంచి చీరలు కూడా అమ్ముతారు వాళ్ళు. అంటే ఏదో ఒకళ్ళిద్దరి కోసం మనం వీడియోలు పెట్టేసి తక్కువలో సేల్ అయితే నడపలేము. సో మనకు హోల్సేల్ షాప్ కాబట్టి మనకు ఫ్రెష్ ఐటమ్ దొరికిద్ది, సెట్ వైజ్ ఐటమ్ దొరికిద్ది. లేటెస్ట్ చాలా Surat లో ఉన్న డిజైన్స్ మన దగ్గర ఉంటాయి కంప్లీట్ గా. అక్కడ ఎన్నైతే డిజైన్స్ ఉన్నాయో మన దగ్గర కూడా అన్ని డిజైన్స్ ఉంటాయి. సో అందరూ తక్కువలోనే అడరు కాబట్టి అందరికీ మంచి రేట్లో కావాలి కాబట్టి అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. తక్కువలో ఉంటది, ఎక్కువలో ఉంటది. అమ్మ మీకు హోల్సేల్ అనుకోండి, సపోజ్ అన్న నాకు ఇంత రేట్లో నడవదన్నా బిలో 400 లో కావాలన్నా బిలో 400 లో ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాం. అన్న మాకు 500 బిలో ఉంటే ఓకే, 500 బిలో అన్న, లేదన్నా మాకు 500 అబోనే కావాలన్నా ఓకే, మీకు వీడియో కాల్ చేసి 500 అబోవ్ మొత్తం చూపిస్తాం అనమాట.
Okay
కంప్లీట్ గా మీకు ఏ ఐటమ్ ఏ రేట్ లో కావాలన్నా కూడా ఆ ఐటమ్ మా దగ్గర ఉంటది. సో ఐటమ్ వీడియోలో అన్ని చూపించలేము, ఐటమ్ చూపించలేము కాబట్టి వీడియో కాల్ చేయండి, మీకు అన్ని కూడా కంప్లీట్ గా చూపిస్తారనమాట. ఇది ఏంటంటే అన్ని రేట్లు కలిపి పెట్టాలి కాబట్టి పెడుతున్నాం అనమాట. అన్ని రేట్లు మన దగ్గర అన్ని రకాలు కనపడాలి కాబట్టి ఓన్లీ ఇది 549 రూపీస్. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి. లాస్ట్ కలెక్షన్ కూడా the best collection అనమాట. ట్రెండింగ్ లో ఉంది. మనకు వచ్చేసి బ్రష్ ప్రింట్ శారీస్ అనమాట. ఇది చాలా మంది లాస్ట్ టైం పెట్టాము మనం, రీస్టాక్ అయితే చేయమని చాలా మంది అడిగారు అనమాట.
okay
ఈ రోజు మనకి కంప్లీట్ గా colour chart, light chart, dark chart అన్ని డిజైన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. కాకపోతే క్వాలిటీ కూడా మారిందండి ఈసారి. ఈసారి ప్యూర్ జార్జెట్లు అయితే వచ్చేసింది. మనకి ఏంటంటే ఇంత ముందు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, ఈసారి కంప్లీట్ గా ప్యూర్ జార్జెట్లు అయితే వచ్చేసింది అనమాట.
okay,
మనకి కంప్లీట్ గా పల్లో పాటు ఇది విత్ టజిల్ తో వస్తుంది అనమాట. విత్ టజిల్ తో వస్తుంది.
super ఉంది.
మోడల్ మొత్తం డిఫరెంట్ గా మొత్తం శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ బ్రష్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం వచ్చేస్తుంది అండి ఆల్ ఓవర్ మీకు వచ్చేసి. ఇదిగోండి డిజైన్ మొత్తం ఎండ్ దాకా ఉంటది అనమాట కంప్లీట్ గా. ఎట్లా మీకు ఇది వచ్చేసి శాంపిల్ గా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి హ్యాండ్స్ కి ఇచ్చేస్తాడు అనమాట. ఈ టైప్ లో వైట్ ఇచ్చేసి హ్యాండ్స్ ఇచ్చేస్తాడు మనకి. మీకు వైట్ లో కావాలంటే పూర్తిగా వైట్ లో కావాలంటే వైట్ లో వచ్చేస్తాయి కంప్లీట్ గా డిజైన్స్. అంటే వైట్ లో మీకు ఇట్లా ఫ్లవర్స్ మారుతాయి అనమాట. లేదండి మాకు డార్క్ కలర్స్ కావాలి, లైట్ కలర్స్ కావాలి, అన్ని కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. Full trending item, full stock తో అయితే రీస్టాక్ చేసేసాను. ఐటమ్ కూడా మామూలుగా లేదు. ఇదిగోండి, లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్. ఇదైతే కంప్లీట్ గా పల్లో డిఫరెంట్ గా వస్తుంది ఈ ఐటమ్ కి.
పీకాక్స్ అయితే వచ్చినాయి.
పీకాక్ స్టైల్ అన్నమాట. పీకాక్ కూడా అసలు మామూలుగా డిఫరెంట్ గా ఉంది ఇది. ఇదిగోండి, కంప్లీట్ గా పల్లో పాటు అయితే హెవీగా వచ్చేసింది బాగా.
ఓకే, చాలా బాగుంది.
ఇదిగోండి, మనకి హెవీగా ఉంది పల్లో కూడా చూసారు కదా.
గ్లిటరింగ్ తో అయితే ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు ప్రెసెంట్ ఇలాంటి ఐటమ్సే మార్కెట్ లో మొత్తం వెళ్తున్నాయి అనమాట. ఇలాంటి ఐటమ్స్ కే బాగా ఫ్యాన్స్ అయిపోయారు అనమాట. చూసారు కదా పల్లో పాటు ఎంత హెవీగా ఇచ్చేసాడు రిచ్ గా. మన కంప్లీట్ గా శారీ మొత్తం వచ్చేసి ఈ టైప్ లో డిజైన్ టైప్ లో వచ్చేస్తుంది, నెమలి పింఛన్ డిజైన్ లో ఇచ్చేస్తాడు అనమాట. డిఫరెంట్ గా కంప్లీట్ గా ఉంది చూసుకోండి. అంటే డిజైనర్ వేర్ శారీస్ లాగా ఉన్నాయి అనమాట ఈ ఐటమ్ కూడా. దీంట్లో మీకు లైట్ చార్ట్ ఉంది, కంప్లీట్ గా డార్క్ చార్ట్ కూడా ఉందన్నమాట. టోటల్ గా 8 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చాడో చూసేద్దాం. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే హ్యాండ్స్ కి ఇచ్చేసాడు అనమాట. ఈ నెమల పింఛాలు హ్యాండ్స్ కి ఇచ్చేసాడు అనమాట. ఇది చూసారు కదా, మనకి డార్క్ చార్ట్ ఉన్నాయి, దీంట్లో లైట్ చార్ట్ ఉన్నాయి, 8 కలర్స్ చార్ట్ ఉందండి. దీంట్లో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. 8 తీసుకున్నా ఓకే, 8 ఎందుకంటే కలర్స్ కలుస్తాయి అనమాట. టోటల్ గా మనకి లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఐటమ్ అయితే నెంబర్ 1 గా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. Only 449 rupees. Up to 500 ఉండే ఐటమ్ 449 కే ఇచ్చేస్తాను అనమాట.
okay,
సో ఇది నాకు తెలిసి ఆఫర్లు మొత్తం ఒక్క రోజే ఇచ్చేస్తున్నాను. ఇది యూజ్ చేసుకుంటారా చేసుకోరా అదంతా మీ ఇష్టం అనమాట.
ఫస్ట్ డేనే ఫుల్ ఆఫర్స్.
ఫస్ట్ డే తోనే ఫుల్ ఆఫర్స్ తో వచ్చేసాయి అనమాట. ఎందుకంటే కంప్లీట్ గా మనం వీడియో పెడుతున్నాం అంటే చూసుకుని పెడతాం అనమాట. ఎక్కడెక్కడ ఏ రేట్లు పెట్టారు, ఎక్కడెక్కడ ఏ ఐటమ్ పెట్టారు అనుకోని కంప్లీట్ గా వాళ్ళందరికన్నా తక్కువ రేట్లే పెడతాం. Ganesh Sarees నుంచి ఎప్పుడైనా సరే మనకి అందరికన్నా తక్కువ రేట్లోనే ఐటమ్ అనేది మంచి క్వాలిటీ వస్తుంది. పేరు కూడా అలాగే వచ్చేసింది. సో ఇంకా ఐటమ్స్ కూడా నెంబర్ 1 గా ఉంటాయి మన దగ్గర. క్వాలిటీ అనేది 630 పక్కా కటింగ్ అండి. కటింగ్ అనేది 630 ఉంటది. క్వాలిటీ వైపు మీరు ఏం జార్జెట్ చేస్తే జార్జెట్ వస్తుంది, షిఫాన్ చేస్తే షిఫాన్ వస్తుంది. ఏ చెప్తే ఆ క్వాలిటీ మాత్రమే ఇస్తాను. అంటే జార్జెట్ అని చెప్పి షిఫాన్ ఇవ్వటం అట్లా అయితే ఉండదన్నమాట. మన దగ్గర జెన్యున్ గా ఉంటది ఐటమ్ కూడా. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే రిపీట్ ఆర్డర్స్ వస్తాయి మన దగ్గర. కొన్నోళ్ళే కొంటున్నారంటే ఇంక అర్థం చేసుకోండి. ఏంటంటే కొన్ని కొన్ని షాపుల్లో ఏంటంటే ఒకసారి పర్చేజ్ చేసిన తర్వాత రెండోసారి ఆ షాప్ జోలికి వెళ్ళరు. సో కంటిన్యూస్ గా మన దగ్గర ఒకసారి కస్టమర్ అయిపోతే మన దగ్గరే కొంటారు. ఇక వాళ్ళు ఎన్ని రోజులు వచ్చినా అట్లా 6 నెలల నుంచి మనకు అలవాటైన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట. సో రెగ్యులర్ అయిపోతారు అనమాట. అలా ఐటమ్స్ ఇస్తాం, అలాంటి క్వాలిటీ ఇస్తాం. సో Ganesh Sarees అయితే మాక్సిమం వచ్చి విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే వాట్సాప్ లో కాంటాక్ట్ అవ్వండి, మీకు ఐటమ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఈ ఐటమ్ అయితే ట్రెండింగ్ ఐటమ్ అండి, ఓన్లీ 449. ఇది నాకు తెలిసి హాట్ కేక్ అనమాట ఒక లెక్క చెప్పాలంటే. ఐటమ్ లాస్ట్ లో పెట్టాను కానీ చాలా రీచ్ వెళ్ళిపోద్ది అనమాట ఈ ఐటమ్ వల్లే. అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఒక సెట్ అయినా తీసుకోండి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. Thank you so much అండి.